జనాలు వచ్చినప్పుడు ఇది మనుషులు వార్త.
మల్లిక సాంగ్. ఏయ్, ఎవరైనా వచ్చేయండి. మల్లిక, అక్షయ, వచ్చేయండి అమ్మా. ఆ పాట పాడుతున్నాండి. సాంగ్ వేయలేదా? స్టార్ట్ చేయాలా? అందరూ వచ్చారు. మల్లిక సాంగ్. ఏయ్, ఎవరైనా వచ్చేయండి. మల్లిక, అక్షయ, వచ్చేయండి అమ్మా. ఆ పాట పాడుతున్నాండి. సాంగ్ వేయలేదా? స్టార్ట్ చేయాలా? అందరూ వచ్చారు.
మరియు ఏఓ గారికి, వెంకటసుబ్బయ్య సార్ గారికి, మరియు హెడ్ మాస్టర్ రేణుకారెడ్డి సార్ గారికి, విద్యా కమిటీ చైర్మన్ మరియు తల్లిదండ్రులకు మరియు మిగతా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలకు అందరికీ నా నమస్కారం. ఇక్కడ మనము చదువుతారని తెలుసుకొని వచ్చాం. కానీ మన ఊర్లో ఇంతగా పెడతంటే రాలేదంటే కొద్దిగా బాధాకరంగా ఉంది. కానీ ఆ రోజుల్లో, ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మన పిల్లలు ఏం చదువుతారని తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. ఆ రోజుల్లో మనకేదో పెద్ద బాల శిక్ష చెప్పి నీతి కథలు చెప్తా ఉన్నారు. ఈరోజు సెల్లు ఇచ్చి ఏమో చూసుకోండి అని పక్కకు పోతున్నాం. కాబట్టి ఇటువంటివన్నీ తెలుసుకొని ఇక్కడ ఏం జరుగుతాయి, ఉపాధ్యాయులు ఏం చెప్తారు, మిగతా పెద్దలు ఏం చెప్తారు, ఆ సలహాలు తీసుకొని మన తల్లిదండ్రులు మన పిల్లల్ని ఏ విధంగా పెంచాలా, స్కూల్కి ఏ విధంగా పంపించాలా, వాళ్ళు స్కూల్లో ఏం చేస్తున్నారు. ఇప్పుడు ఇయ్యాల దాకా సార్ చెప్పినట్టు బొటికినేలు గుర్తు సంతకం మనమే వాళ్ళ వాడే చేసుకుని పోతాడా, మనం చేస్తాడా అని తెలుసుకునే దానికి మీరందరూ వచ్చి వాళ్లకు సహకరించి మనతో మన గ్రామం నుంచి ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే మనం కూడా అందరం ఒకసారి మీటింగ్ పెట్టి
వచ్చింది. మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారా, తెలుగు మీడియం చదువుతున్నారా అనేది కాదు, మన వాళ్ళు క్రమశిక్షణ మీడియంలో ఉన్నారా లేదా.
ఉపాధ్యాయుల దగ్గర ఎట్లా మసులుకుంటున్నారు, మన పక్కన ఏ విధంగా మసులుకుంటున్నారు, ఈ విధంగా మనమే ఇప్పుడు టీచర్ల కన్నా ఇంటికి దగ్గర మన దగ్గర ఏ విధంగా వీళ్ళు ఇంటి దగ్గర మసులుకుంటున్నారు అనేది మనమే అబ్జర్వేషన్లో పెడతాం. వాళ్ళను మన బాధ్యత కొద్ది కూడా మనం సహకరించుకొని వాళ్ళకు నిదానంగా చెప్పుకుంటూ మన అడుగుజాడలు నడుచుకునేటట్లు చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఎంతగానో ఉంది.
మరియు తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విలేకరులకు, అందరికీ ఈ సమావేశంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతున్నాం. రావడం జరిగింది. వచ్చినప్పటి నుండి ఈ రోజు లేదనకుండా స్కూల్ రీఓపెనింగ్ అయిన రోజు నుంచి కూడా స్టడీ అవర్స్ మన పాఠశాలకు మెయింటైన్ చేస్తున్నాం. ఉదయం 8 గంటలకే ప్రతి ఒక్క విద్యార్థిని రమ్మంటున్నాము. కొంతమంది మా అమ్మ ఇంకా ఈరోజు రెడీ చేయలేదు సార్ అంటున్నారు. కాబట్టి పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలను ఖచ్చితంగా 8 గంటలకు ఇక్కడికి పంపించండి. వాళ్ళు ఎక్కడ తిరగరు. 8 గంటలకు వచ్చి నేను ఇక్కడే కాయలు కూర్చుంటా, వేడి కొనికోకుండా 8 గంటల నుంచి ఒక గంట సేపు చదివిస్తాము. మళ్ళీ సాయంత్రం మామూలుగా అయితే వీళ్ళకు చిక్కీలు అన్నంతో పాటే ఇవ్వాల, అవి ఇవ్వకోకుండా సాయంత్రం 5 గంటల వరకు ఉంటే ఆకలి అవుతుందని వీళ్ళను సాయంత్రం 4 గంటలకు చిక్కీలు ఇచ్చి తినిపించి 5 గంటల వరకు ఇక్కడే పెట్టుకొని 5 తర్వాత వదులుతున్నాము. కాబట్టి మీరు పాఠశాలకు పంపించడం మీ బాధ్యత, ఖచ్చితంగా టైం.
చేతిలో ఉన్న పార గంప పక్కన పడేసి బాగా రెడీ చేసి అక్కడికి వెళ్ళిపోయి ఆడ చూసి పిల్లలు మనం అయితే చూద్దాం. పీటీ సార్ తర్వాత మన మీరు 11:15కు స్టార్ట్ చేశారు. ఏ సార్ టైం పాయింట్ పెడదామా? హెచ్ఎం సార్ ఎట్లా అర్ధగంట పెడదామా? 11:15కి స్టార్ట్ చేశారు, 11:45కు స్టాప్ అంటాం. పిల్లలు ఎవరు లోపలికి రాకూడదు. పార్టిసిపెంట్స్ అర్ధ గంట. ఏ మీరు కామెంట్స్ కూడా ఉండకూడదు. అమ్మ నీది బాగుంది, ఆంటీ బాగా వేసింది, నువ్వు సరే లేరా అని. ఇది వాళ్ళ ప్రతిభ చూపిస్తున్నారు, మనం ఎంజాయ్ చేయాలంతే. ఆ పక్క జెంట్స్ తగ్గ పార్క్ వెళ్ళండి కూడా.
రామ్మా.
సరే. అక్షయ.
నేను పంపిస్తాను.